Hello friends, welcome back to our channel. తెలంగాణలో అమలవుతోన్న మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకానికి విశేష స్పందన వస్తోంది. ఎప్పుడూ లేనంతగా 100% ఆక్యుపెన్సీ వస్తోందంటే మహిళా ప్రయాణికులు ఈ పథకాన్ని ఎంత వినియోగించుకుంటున్నారో అర్థం చేసుకోవచ్చు. అయితే ఈ పథకం మహిళలకు ఎంత సౌకర్యంగా ఉందో అటు మగవారికి, కండక్టర్లకు అంత తలనొప్పులు తెచ్చిపెడుతోంది. ఇటీవలే ఫుట్బోర్డ్పై ఉన్న ప్రయాణికురాలని లోపలికి రావాలన్నందుకు లేడీ కండక్టర్ను ఇష్టమున్నట్లు దూషించడంతో దాంతో ఆ కండక్టర్ అమ్మ తీవ్ర మనస్తాపంతో బస్సు దిగి ఏడుస్తూ కూర్చుండిపోయింది. మరో దగ్గర ప్రయాణికులను ఎక్కించుకున్నందుకు ఆటో డ్రైవర్లు బస్సు డ్రైవర్, కండక్టర్ మీద దాడి చేశారు. ఇంకో చోట గుర్తింపు కార్డు అడిగినందుకు ఘర్షణకు దిగి బస్సు అద్దాలు ధ్వంసం చేశారు. ఈ ఘటనలపై ఇప్పటికే ఆర్టీసీ ఎండీ సజ్జనార్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆర్టీసీ సిబ్బందిని దూషించినా, వారిపై దాడికి పాల్పడినా సహించేది లేదని ప్రయాణికులు సహకరించాలని సూచించారు. ఇప్పుడు ఓ మహిళా ప్రయాణికురాలు చేసిన పనికి ఓ మగ కండక్టర్ వెక్కి వెక్కి ఏడుస్తున్న వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. ఇంతకీ ఆ కండక్టర్ ఎందుకు అంతగా ఏడ్చాడంటే, ఓ మహిళా ప్రయాణికురాలు బస్సు ఎక్కింది. అయితే తనతో పాటు ఓ బాబు కూడా ఎక్కాడు. కానీ ఆ బాబును తన లంగాలో దాచేసి హాఫ్ టికెట్ తీసుకోకుండా తప్పించుకుంది. ఆమెతో ఎక్కిన బాబును ఆ కండక్టర్ గమనించకపోవడంతో తాను కూడా సైలెంట్గా ఊరుకున్నాడు. ఇంతలోనే మార్గ మధ్యలో చెకింగ్ ఆఫీసర్లు బస్సును తనిఖీ చేశారు. చెక్ చేసే క్రమంలో మహిళతో పాటు బాబు కూడా కనిపించగా ఆ అబ్బాయికి టికెట్ తీసుకోలేదు. ఆ అబ్బాయికి టికెట్ ఎందుకు తీసుకోలేదంటే కండక్టర్ ఇవ్వలేదని ఆమె చెప్పింది. దీంతో ఆ కండక్టర్ ఒక్కసారిగా అవాక్కయ్యాడు. ఎందుకు ఇవ్వలేదని కండక్టర్ను ఆరా తీయగా అతను వెక్కి వెక్కి ఏడవడం మొదలుపెట్టాడు. టికెట్ తీసుకోకుండా బాబును లంగాలో దాచిపెట్టిందని నేనేం చేయాలి అంటూ ఆఫీసర్ల ముందు ఆ కండక్టర్ బోరున ఏడ్చేశాడు. మీరంటేనే నాకు భయం అంటూ చిన్నపిల్లాడిలా గుక్క పెట్టి ఏడ్చాడు. దీంతో చేసేదేమీ లేక ఇది మొదటిసారే కదా, ఏమనట్లేం, నువ్వు ఏడవకంటూ కండక్టర్ను బుజ్జగించారు. అయితే బస్సులో ఉన్న వాళ్ళు ఈ సన్నివేశాన్ని వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టగా అది కాస్త వైరల్ అవుతోంది. అయితే ఈ ఘటన ఎక్కడ జరిగిందన్నది తెలియాల్సి ఉంది. అయితే ఆ కండక్టర్ మాట్లాడే యాసను బట్టి ఇది ఆంధ్రప్రదేశ్లో జరిగినట్టుగా తెలుస్తోంది. ఆ కండక్టర్ ఏడవటం చూసి నెటిజన్లు రకరకాలుగా స్పందిస్తున్నారు. హాఫ్ టికెట్ తప్పించుకునేందుకు ఇంత దిగజారుతారా, ఓ కండక్టర్ ఉద్యోగాన్ని రిస్క్లో పడేస్తారా, ఇంత ఘోరమా అంటూ కొందరు ఆ కండక్టర్ మీద జాలి చూపిస్తూ మహిళను తిట్టిపోస్తున్నారు. మరోవైపు ఆ కండక్టర్ ఏడుపు చూసి నవ్వుకుంటున్నారు మరికొందరు నెటిజన్లు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.